లేకపోతే ప్రభావం తెలియకుండా అని ఉంటారు అని నేను భావించట్లేదు.
సార్. అంటే రవి గారు, మనం చూసాం మీరు అన్నట్టుగా ఈ బస్సు యాత్ర ప్రారంభమైన తర్వాతే ఎన్డీఏ కూటమి, ఈ టికెట్లు, ఈ గందరగోళాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, ఇదంతా. రెండో కీలకమైన అంశం విజయవాడలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాయి దాడి. అది కొంచెం గందరగోళం అవటం, సానుభూతి కోసమే జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారని ఒక వర్గం అనటం, లేదు ఇది అనుకోకుండా జరిగిందనే అంశం రెండోది, కుట్రకోణం ఉందని మూడోది.
అవును,
దీ దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉండొచ్చు సార్?
వాస్తవంగా జరిగిన రోజు మరుసటి రోజు మనం మరుసటి రోజు చర్చించినట్టున్నాం సతీష్.
అవును అవును సార్.
ఇప్పుడు తప్పకుండా రాయిదాడి తగలడం అనేది ఒక విధంగా వాతావరణాన్ని వేడెక్కించింది, వివాదాలు ఉద్రిక్తతలు పెంచింది. అలాగే జగన్ వ్యతిరేక శక్తులు లేదా జగన్ పట్ల అసహనం ఏ స్థాయిలో ఉంది ఒక సెక్షన్ లోని ఒక వాస్తవాన్ని కూడా ప్రజలు నేరుగా తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చింది, అది సందర్భం అయింది. ఎవరి మీదైనా ఎవరి మీద ఎంత రాజకీయ వ్యతిరేకత ఉన్నా ఈ దాడులు లేకపోతే గాయపరచడాలు ఇట్లాంటి వాటిని మనం ఆమోదించాం. కానీ ఆ సమయంలో కూడా ఏదో లాంఛనంగా మేము ఖండించామంటూనే ఇదంతా డ్రామా, నాటకము కావాలని చేయించుకున్నారని ఇంకా ఒక గంట కూడా కాకుండానే వీళ్ళందరూ మొదలు పెట్టారు. చాలా మంది వ్యతిరేక పక్షాల వాళ్ళు కొంతమంది, అంటే అంటే నేను చేసిన వాళ్ళ గురించి అంటున్నా, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన. దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకుంటాము? ఏ నాయకుడికి జరిగినా చంద్రబాబుకైనా పవన్ కళ్యాణ్ కు జరగకూడదనే కోరుకుందాం. జరిగినా దానికి బాధపడేసింది పోయి అలా కారణం ఏంటో తెలుసుకొని శిక్షించాలి అనేది పోయి అంతా డ్రామా అంటే ఇప్పుడు ఏమైంది చెప్పండి. నేను ఆ రోజు కూడా మీ చర్చలో చెప్పా.
అవును
ఇప్పుడు ఆ తర్వాత చంద్రబాబు దగ్గర కూడా రాయి పడింది, పవన్ కళ్యాణ్ దగ్గర రాయి పడింది, మరి ఇవన్నీ డ్రామాలు అనాలా? ఒకరే డ్రామా, మిగిలిన వాళ్ళందరూ చాలా విశుద్ధంగా ఉందని మనం చెప్పాలా? ఆ తర్వాత రాయి విసిరిన అతను పట్టుబడ్డాడు, పట్టుబడే అతను ఎందుకు విసిరాడు ఫలానా కారణానికని మళ్ళీ వీళ్ళే కథలు చెప్తున్నారు.
అవును.
కాబట్టి రాయి సత్య అంతా దాడి మిథ్య, గాయం మిథ్య అని చెప్పడం వల్ల ఉపయోగం ఉంది. దాడి చేసిన వాడిని పట్టుకున్నారు. ఇప్పుడు ఏ వన్ గురించి ఏం సందేహం లేదు కదా, ఏ టూ ఎవరు అని. ఏ టూగా బోండా ఉమా లేకపోతే ఆయన ఎవరు దుర్గారావు ఇలా పెడతారని అనుకుంటే వాళ్ళు దుర్గారావుని కూడా వదిలేశారు. కాబట్టి నిజానిజాలు తేల్చాలి అని మనం కోరుకోవాలి తప్ప అసలు నిజమే కాదు అని చెప్పడం ద్వారా ఒక విధంగా అది ఒక సెల్ఫ్ గోల్ లాగా తయారైంది. ఇప్పుడు పోలీసు అధికారులను బదిలీ చేశారు. అది రైటా కాదా నేను చెప్పను, కానీ పోలీసు అధికారులను ఎందుకు బదిలీ చేశారు?
సార్.
దాడి కారణంగా, దాడి విషయంలో వీళ్ళు మరింత జాగ్రత్తగా ఉండలేదు అని. మరి అంత నాటకం అయితే ఇదంతా ఎందుకు జరిగినట్టు మళ్ళీ దీన్ని మళ్ళీ సిబిఐకి ఇవ్వాలన్నారు.
Yes sir.
కాబట్టి ఆ ఘటన వల్ల ఎక్కువ మంది, అంటే డ్రామా అని ఇంత పెద్ద ప్రచారం జరిగినా బహుశా నేను అనుకుంటాను ఎక్కువ మంది ప్రజలు సానుభూతిగా ఇలాంటివి జరగకూడదు అనే అభిప్రాయమే ఎక్కువగా వచ్చింది. ఈ పట్టుబడిన వాళ్ళు వాళ్ళ వివరాలు ఈ పద్ధతి వచ్చేసరికి బహుశా ఇంకా ఈ డ్రామా కాదు, ఇది నిజంగానే జరిగింది అనే అభిప్రాయం కూడా ఏర్పడి ఉంటుంది. ఇంకా మూడోది, ఈ సభల్లో వీటన్నిటిలో కూడా దానివల్ల ఒకటి రెండు రోజుల పాటు వేరే అంశం లేకుండా మొత్తం హైజాక్ అయిపోయింది.
అవును సార్.
ప్రతిపక్షాలు అంటే ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమి మాట తీరు వీటన్నిటిలో కూడా ఈ దాడి తర్వాత వాళ్ళ నేరేటివ్, వాళ్ళ రిటానిక్ లో కొద్దిగా మార్పు వచ్చినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. దాడులు జరగకూడదు అనే కోరుకోవాలి మనం.
అవును సార్.
పద్ధతి ప్రకారం విచారించి వాళ్ళకు వేయాల్సిన కారకులకు శిక్ష వేయాలంతే.
ఓకే.
ఇది లాభ నష్టాలు అనే భాషలో మనం ఎప్పుడు చూడనవసరం లేదు. కానీ ప్రజలు అయితే ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళలో అభిమానం మరింత పెరిగి ఉంటుంది దీనివల్ల.
సార్.
సో వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది న్యూట్రల్ అయి ఉంటారు కాబట్టి అంతవరకు జరుగుతుంది. ఈ యువతల శిబిరానికి పూర్తి ప్రత్యర్థులు కూడా దీనివల్ల ఆయనకు మేలు జరుగుతుందేమో అనే ఒక సందేహం కూడా వాళ్ళలో కొంత బయలుదేరింది. ఇన్ని పరిణామాలు జరిగాయి దానివల్ల.
ముఖ్య.